Ready to move in premium triplex villas at Kollur APR Projects.
janasenani pawan kalyan పిఠాపురం నుంచి ఎన్నికల ప్రచారం మొదలు పెడుతున్నారు. సంక్షేమ మంత్రంతో అధికార వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేస్తుంటే ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజాక్షేత్రంలో ఎండగడుతూ టీడీపీ, Janasena, బీజేపీ కూటమిగా ముందుకు వెళ్తోంది. Pawan Kalyan కూడా chandrababu తో కలిసి ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొంటూనే మరోవైపు వారాహి వాహనాన్ని సిద్ధం చేయాలని పార్టీ నాయకులను ఆదేశించారు. Janasena నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థుల తరఫున ప్రచారం చేయాలని నిర్ణయం తీసుకున్న Pawan Kalyan తన ప్రచార పర్వాన్ని పిఠాపురం నుంచే ఆరంభించనున్నారు. ఈ మేరకు పార్టీ ముఖ్య నేతలతో Pawan Kalyan ఇప్పటికే చర్చించారు. శక్తిపీఠం కొలువైన క్షేత్రం శ్రీపాద శ్రీవల్లభుడు జన్మించిన పవిత్ర భూమి అయిన పిఠాపురం నుంచి జనసేనాని ప్రచార పర్వంలోకి దిగుతారు. పరుహితిక దేవికి పూజలు నిర్వహించి వారాహి వాహనం నుంచి ప్రచారం మొదలు పెడతారు. ఆ నియోజకవర్గంలోనే 3 రోజుల పాటు ఉంటారు Pawan Kalyan. నియోజకవర్గ ముఖ్య నాయకులు, మండల నాయకులతో భేటీలు నిర్వహిస్తారు. పిఠాపురం కేంద్రంగా రాష్ట్ర వ్యాప్తంగా సాగించే ఎన్నికల ప్రచారానికి రాకపోకలు సాగించబోతున్నారు. ఇందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని పార్టీ కేంద్ర కార్యాలయ వర్గాలకు Pawan Kalyan ఆదేశాలిచ్చారు. వైసీపీ ఎన్నో పన్నాగాలు పన్నుతుందని ప్రతి దశలోనూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ ఎన్నికలు రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించబోతున్నాయి. ఇందుకోసం సాగిస్తున్న ఈ సమరంలో ఖచ్చితంగా విజయం మనదే అని చెప్పారు Pawan Kalyan. పిఠాపురం నుంచే Janasena శంఖారావం పూరిస్తుందని, ఈ విజయనాదం రాష్ట్రం నాలుగు వైపులా వినిపించాలన్నారు. ఎన్నికల నియమ నిబంధనలు పాటించడం పైన టూర్ మేనేజ్మెంట్ సభ్యులు పూర్తి అవగాహనతో ఉండాలని తెలిపారు Pawan Kalyan.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.